అందరికీ నమస్కారం. ద్వాదశ రాశుల్లో ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుంది, ఈ ఫిబ్రవరి నెల మనకి మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అన్న విషయాన్ని ఆలోచించుకుంటూ వెళ్తే గతంలో కంటే ఇప్పుడేమైనా మంచి జరుగుతుందా, లేదంటే ఇలానే ఉంటామా, లేదు ఇంతకంటే ఇంకా ఏమైనా తక్కువ స్థాయికి వెళ్తామా, ఇకనైనా మనకు మంచి రోజులు వస్తాయా అన్నది చాలామందికి ఉత్సాహంగా ఉంటుంది తెలుసుకోవాలని. అయితే ఆ ద్వాదశ రాశుల్లో ముఖ్యంగా అన్ని రాశుల్ని లెక్క వేసుకుంటే ద్వాదశ రాశుల్లో kanya rasi, kanya rasi వారి ఈ ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎట్లా ఉంటుందయ్యా అంటే మిశ్రమ ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఆశించినంత ఫలితాలు రావు, కానీ ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఆందోళన పడకుండా ఆశించిన ఫలితాలు రాలేదు అని నిరుత్సాహపడకుండా ఉండండి, మీకు మంచి జరిగి ఆందోళన పడకుండా నిరుత్సాహపడకుండా వెళ్తూ ఉండండి, మీకు అంతా మంచిగా జరుగుతుంది. తద్వారా మీకు హాయిగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్తారు. ధన వ్యయం బాగా ఖర్చు అవుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు చేస్తూ ఉంటారు, మధ్యలో ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కొన్ని కొన్ని పనులు దగ్గరకు వచ్చి ఆగిపోయే ప్రమాదం కనపడుతూ ఉంది. కాబట్టి అటువంటివి లేకుండా జాగ్రత్తలు తీసుకోవటం ఉత్తమము. మీరు ఎక్కువగా దుర్గాదేవి ఆరాధన బాగా చేసినట్లయితే, అంతేకాకుండా శుక్రుడి యొక్క ఆరాధన, శుక్రగ్రహం యొక్క ఆరాధన బాగా చేసినట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం కనపడుతుంది. దుర్గాదేవే శరణం మమ తప్ప ఇంకొకటి లేదు. ఆ దుర్గాదేవియే మిమ్మల్ని రక్షించేది. కాబట్టి దుర్గా ఆరాధన చేస్తూ శుక్రవార నియమాలు పాటిస్తూ ముందుకు వెళ్ళండి, మీకు మంచి జరుగుతుంది. అయితే మరి ఈ రాశి వారికి అందరికి ఇట్లనే ఉంటుందా అంటే కొంతమందికి మాత్రమే ఉంటుంది. కానీ అందరూ దుర్గాదేవి ఆరాధన తప్పదు. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండాలి. కానీ కొంతమందికి మంచి మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి, కొంతమందికి మామూలు ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ మామూలు ఫలితాలు వచ్చేవారు ఎక్కడా కూడా ఆందోళన చెందకుండా ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు వచ్చేవారు ఉల్లాసంగా హాయిగా ముందుకు వెళ్ళండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకోండి. అత్యుత్సాహాన్ని తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే మంచి ఫలితాలు వచ్చేవారికి బాగుంటుంది. అందరూ కూడా దుర్గాదేవి ఆరాధన చేస్తూ ఉండండి. విద్యార్థులు ముఖ్యంగా చదువు విషయంలో జాగ్రత్తలు వహించండి, కష్టపడి చదవండి. తద్వారా మీకు మంచి మార్కులు వస్తూ ఉంటాయి. ఎవరికి కొంతమందికి బాగాలేదు అని చెప్పినా వారికి మాత్రమే. ఈ చదువుతున్నటువంటి వారు బాగున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎట్లా అయితే చదువుతున్నారో ఆ చదువును తగ్గించకుండా ఇంకా పెంచుకునే మార్గం చేయండి తప్ప తగ్గించుకోకుండా వెళ్ళండి. ఇక రాజకీయ రంగము, రాజకీయ రంగం విషయానికి వస్తే కూడా అంతే. ముందుకు వెళ్ళాలి అని వెళ్తారు, ఎందుకు ఆగిపోతారో తెలియదు, కొంత మేరకు వెళ్ళి ఆగిపోతారు. అది కాస్త తగ్గించుకోండి, దాన్ని ఆలోచించండి, అటువంటి జరగకుండా చూసుకోండి. ఇక ముందుకు వెళ్ళే వారు అలానే ముందుకు వెళ్ళండి, శత్రుబాధల నుంచి జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళ్తూ అన్ని రంగాలుగా బాగుంది మాకు అని రాజకీయ రంగపరంగా ఆలోచిస్తారు కదా, వారు శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అది కాస్త గమనించుకోండి. వ్యాపారము, వ్యాపార రంగానికి వస్తే వ్యాపార రంగంలో కూడాను ముందుకు వెళ్ళేవారు అలానే ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడా కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు, ఏమవుతుందో అనేది లేదు, చక్కగా వెళ్తూ ఉంటారు, మంచి లాభాలను తీసుకొస్తుంటారు. ఇక మరి మామూలుగా ఉండేవారి పరిస్థితి ఏమిటి అంటే, మీకు మామూలుగా ఉంది, పక్కన వాడికి బాగా వ్యాపారం జరుగుతుంది, ఇద్దరం ఒకేసారి మొదలు పెట్టాము, ఒకే వ్యాపారం చేస్తున్నాము, వాడు మాత్రం ముందుకు వెళ్తున్నాడు, మనకు మాత్రం ఇదే పరిస్థితి ఏంటి, ఇంకా వాడికంటే డల్ అయ్యాము అనే ఆలోచన మీకు కలుగుతూ ఉంటుంది. అలా ఆందోళన పడకుండా దుర్గాదేవికి సాంబ్రాణి వేయండి, ఆ వ్యాపారంలో సాంబ్రాణి ఎక్కువగా వాడుతూ ఉండండి. సాయంత్రం ఆరు గంటల సమయంలో సాంబ్రాణి ఎక్కువగా వేయండి, తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా చేస్తూ వ్యాపారాన్ని ముందుకు సాగించుకోండి. రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే, చక్కగా ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడాను నిలదొక్కుంటూ ముందుకు వెళ్తారు. ముందుకు వెళ్ళేవారు ముందుకు అలానే వెళ్తూ ఉండండి, మీకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేవు రియల్ ఎస్టేట్ విషయాల్లో. కానీ ఆగిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఉత్సాహంతో మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఎక్కడా కూడా కుంగిపోవటం చేసుకోకండి. ఇంతకు ముందు లాభాలు రాక వచ్చినాయి కదా, ఇప్పుడు రాకపోతే నష్టం ఏంటి, అంతకుముందు కూడా మనకు కొన్నిసార్లు ఇలానే జరిగింది లాభాలు లేక అనేది గుర్తు తెచ్చుకుంటూ చక్కగా ముందుకు వెళ్తూ ఉండండి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. కాకపోతే సంతకాల దగ్గర కాస్త జాగ్రత్త వహించండి. ఆ విధంగా చేసుకుంటూ రియల్ ఎస్టేట్ ముందుకు వెళ్తూ ఉంటాము.
ఇక అన్ని రంగాల వారు కూడాను దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను కదా. ఎందుకు చెప్పాను దుర్గాదేవి ఆరాధన అంటే, దుర్గములు అంటే కష్టములు తీర్చేది అమ్మవారు. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేస్తే మనము ముందుకు వెళ్ళేటువంటి వారు అందరికీ బాగుంటుంది అని చెప్పలేదు కదా. కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండట్లేదు. ఇందా చెప్పుకున్నట్లుగా బాగున్నటువంటి వారు ముందుకు వెళ్తూ ఉంటే అందులో అనుకోకుండా వచ్చే కష్టాలు కొన్ని వస్తాయి. వాటిని ఈ అమ్మవారు మనకు తెలియకుండానే ఆ కష్టాన్ని తీసివేసి మనల్ని ముందుకు సాగనంపుతుంది. మరి అసలు బాగలేని వారు ఉంటారు, వారి కష్టాలు వస్తూ ఉన్నాయి కదా, కొంతవరకే బాగుంటుంది కదా, మరి కొంత బాగుండదు. ఆ బాగుండని కొంత ఈ దుర్గాదేవి ఆరాధన వల్ల ఆ బాగున్నవాడు ఎలా అయితే ముందుకు వెళ్తున్నాడో అలా మనం కూడా ముందుకు వెళ్ళటానికి ఆస్కారం కనపడుతుంది. కాబట్టి దుర్గాదేవి ఆరాధన చేయమని చెప్పాను. ఆ విధంగా చక్కగా దుర్గాదేవి ఆరాధన చేస్తూ దుర్గాదేవి ప్రదక్షిణ నమస్కారాలు, దుర్గాదేవికి సంబంధించి ఏదైనా సరే అమ్మవారి దర్శనము, చీర అమ్మవారి చీర కట్టియటము, అభిషేకం చేయటము, ఇలా ఏది చేసినా ఇబ్బంది ఉండదు. ఒకవేళ అమ్మవారికి చీర కట్టించాలి అనుకుంటే పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర కానీ, ఎరుపు చీరలో పసుపు కూడా అంచు ఉంటుంది కదా, అంచు పసుపు వచ్చేట్లుగా ఉంటే ఇంకా మంచిది. లేదు ఆకుపచ్చ, ఆ ఎరుపు అంచులో ఆకుపచ్చ వచ్చినా మంచిది. ఇలా పసుపు పచ్చ చీర కానీ ఎరుపు చీర, ఎరుపులో మాత్రం ఆకుపచ్చ వచ్చేట్లుగా చూసుకోండి. ఆ విధంగా కనుక మీరు అమ్మవారికి చీర కట్టించి అది అమ్మవారికి వదిలేయండి. లేదు రెండు చీరలు తెచ్చుకొని ఒకటి అమ్మవారికి వదిలేసి అమ్మవారికి ఇచ్చేసి ఒకటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకొని మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఇవ్వండి. ఆడవాళ్ళైతే మీరే ధరించండి. ఆ విధంగా చేసినట్లయితే చక్కటి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ద్వాదశ రాశులలో మీనరాశి, చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఫిబ్రవరి నెల మొత్తం కూడా ఎలా ఉంటుంది అంటే మానసికమైనటువంటి ఆందోళనలు ఎక్కువగా ఉంటాయి. ఫిబ్రవరి నెల మొత్తం కూడాను భార్యాభర్తల మధ్య అవగాహన తక్కువ అవుతుంది, ప్రజలలో మన్ననలు తక్కువ అవుతూ ఉంటాయి. ప్రతిదీ కూడాను మనశ్శాంతి లేని పరిస్థితుల్లోనే ఉంటారు. ఏ పని చేసినా మనశ్శాంతి ఉండదు. అంతేకాకుండా వాహన ప్రమాదాలు జరిగేటువంటిది ఉన్నది, దాన్ని దృష్టిలో పెట్టుకోండి. వాహన ప్రమాదాలు జరుగుతాయి, రక్తాన్ని కళ్ళ చూస్తారు. కాబట్టి ఈ రాశివారు వాహనాలు నడిపేటప్పుడు అది ఏ వాహనమైనా కావచ్చు, సైకిల్ దగ్గర నుంచి లెక్క వేసుకుంటే హెలికాప్టర్ల వరకు వాహనమే కదా. ఏ వాహనాన్ని మీరు నడిపినా, ఏ వాహనము ఎక్కినా నడిపేవారిని జాగ్రత్తగా ఉండమని మీరు ఎక్కి కూర్చుంటే, మీరు నడిపేటప్పుడు జాగ్రత్తగా నడపండి. ఆ విధమైనటువంటి పరిస్థితి ఈ రాశి వారికి ఉంది. కాబట్టి వాహనాల విషయంలో ఆచితూచి వ్యవహరించి రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కానీ, యూటర్న్స్ తీసుకునేటప్పుడు కానీ, లేదు ముందుకు వెళ్ళేటప్పుడు కానీ అటు ఇటు చూస్తూ వెళ్ళండి. మీరు ఆదమర్చి కాస్త పక్కకు పోయారు అంటే తగులుతాడు. ఆ విధమైనటువంటి అనుకోని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కనపడుతూ ఉన్నాయి. వాహనదారులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎక్కి కూర్చున్నా కానీ నడిపేవారిని టెన్షన్ పెట్టకండి, ప్రశాంతంగా నడపని. అగో అది వస్తుంది, ఇగో ఇది వస్తుంది, ఇలా చెప్పు ఆలోచన వీళ్ళకు ఉంటుంది. అలా చెప్పకండి. నడిపేవారికి ఒక అవగాహన ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాహనాన్ని నడుపుతూ ఉన్నటువంటి వారే కదా, మీకు తెలుసు కదా ఏది ఎక్కడ ఎట్లా వస్తుందో వాళ్ళకు కూడా తెలుస్తుంది. జాగ్రత్తగా వెళ్తారు, జాగ్రత్తగా తీసుకెళ్తారు అన్న ఆలోచనతో వెనక కూర్చుండే తప్ప ఇబ్బంది పెట్టకండి. బస్సులో ప్రయాణం చేసేవాళ్ళు ముందు ఆ డ్రైవర్ని కనుక ఇబ్బంది పెడితే మధ్యలో మొహమాటం లేకుండా దింపుతారు డ్రైవర్ కండక్టర్లు. కాబట్టి అలా చేయకండి. వ్యవసాయము, వ్యవసాయ రంగం వారికి మానసికమైనటువంటి ఆందోళనలు ఉండే వ్యవసాయాన్ని చేస్తూ ఉంటారు. ఆ ఆందోళనలు తగ్గించుకోండి. మీరు వెళ్ళేది వ్యవసాయము అంటే చక్కటి అడవి ప్రాంతంగా ఉంటుంది, కొంత ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఆ ప్రశాంత వాతావరణాన్ని ఆస్వాదించండి. మానసికమైనటువంటి ఆలోచనలని తగ్గించుకోండి. తద్వారా మీరు మంచి పరిస్థితి మీద నెలకొని అటు వ్యవసాయ రంగంలో కావచ్చు, అక్కడ ఆలోచించే తీసుకునే మంచి మంచి నిర్ణయాలు ఏవైతే మీ కుటుంబంలో కూడా మంచి మార్గదర్శకంగా మీ కుటుంబాన్ని ఆర్థికంగా ఆనందంగా ఉంచుతాయి. కాబట్టి ఆ విధంగా చక్కటి చక్కటి నిర్ణయాలు తీసుకోండి. పొలానికి సంబంధించి కూడా చక్కటి ఆలోచనలు చేసి పొలాన్ని కాపాడుకోండి. ఇంకా వ్యాపారస్తులు, వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు కూడా అంతే. ఏదేదో అమ్మేయాలి, అదేదో తేవాలి, ఇక్కడ పెట్టాలి, వాడికి ఆ వ్యాపారం చేయడం వల్ల లాభం వచ్చింది, మనం కూడా ఆ విధంగా చేయాలి, ఈ సరుకు మొత్తం అమ్మాలి, ఇలా ఆందోళనలు చెందుతూ ఉంటారు.
మానసికమైన ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అయ్యో అమ్ముడు పోలేదే, చేయలేదే, ఇంత తెచ్చాను, ఇంత ఖర్చు పెట్టాను, ఇంత అప్పు చేశాను, ఇంత పెట్టుబడి పెట్టాను, ఇలా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. దాన్ని తగ్గించుకోండి. చక్కగా ప్రశాంతంగా ఉండి వచ్చిన వ్యాపార వచ్చిన కొనటానికి వచ్చినటువంటి వాళ్ళతోటి, కస్టమర్లతోటి చక్కగా మసులుకోండి. తప్పకుండా ఆర్థికంగా బాగుంటారు, మానసికంగా బాగుంటారు. కాబట్టి ఆ విధమైన మానసికమైన ఆలోచనలే ఈ రాశి వారికి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అది తగ్గించుకుంటే చాలా మంచిది. ఇంకా రాజకీయము, రాజకీయం కూడా అంతే. ఎందుకు వస్తుందో తెలియదు, అనవసరంగా చికాకులు వస్తూ ఉంటాయి, అనవసరంగా ఆలోచిస్తూ ఉంటారు, మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యం బాగుంటుందా అంటే బాగుంటుంది. ఆ ఆలోచనలు మీ మనస్సుకు తగిలి మానసికంగా కుంగిపోతారే తప్ప తద్వారా బీపీ షుగర్లు రావడము, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలు రావటం ఉండదు. ఒకవేళ ఆ సమస్య ఉన్నటువంటి వారు ఆలోచించినా దానివల్ల నష్టం ఏర్పడదు. అర్థమైందా? దానివల్ల నష్టం ఏర్పడదు. కాబట్టి అసలు ఆలోచనే తగ్గించుకోండి ఫస్ట్. ఇంకా బాగుంటుంది కదా ఆరోగ్యం, ఉన్న ఆరోగ్యం కంటే కూడా ఇంకా ఎక్కువ ఆరోగ్యంగా ఉండగలుగుతారు కదా. కాబట్టి మానసికమైన ఆలోచనలు తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే రాజకీయ రంగం కూడా చాలా బాగుంటుంది, ఎటువంటి సందేహము లేదు. అంతేకాకుండా ఇక చదువు, చదువుకునేటువంటి వారు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో గతంలో ఉన్నటువంటి గతంలో పడ్డటువంటి కష్టాన్ని మర్చిపోయింది, అది మనసులో పెట్టుకొని చదువుకోకండి. మనము ఏది చదువుతున్నామో, ఎంత మేర చదువుతున్నామో, ఏ సమయానికి లేచి చదువుతున్నామో, ఇంకా ఇంకా ఏ సమయానికి లేచి ఎంతసేపు చదివితే బాగుంటుంది, ఇటువంటివి ఆలోచించండి తప్ప ఇంకా ఏది ఆలోచించకండి. చక్కగా ఏదున్నా చదువుకోవాలి, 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 అదొక్కటే పెట్టుకోండి. దాన్ని ఎట్లా మనసులో మెదడులో పెట్టుకోవాలో అలా పెట్టుకోండి తప్ప మానసికమైన ఆందోళనలకు గురి కాకండి. ఎవరికో ఏదో అయింది, చదువుకోకపోతే ఏదో అయింది, మనం కూడా చదువుకోకపోతే అది అవుతుంది, లేదు ఎక్కువ చదువుకుంటే పిచ్చోళ్ళం అవుతాం అంటున్నారు. అలా ఎక్కువగా కూడా చదువుకో, పిచ్చోళ్ళు అసలే కాదు, ఎక్కువ చదివితే మేధావులు అవుతారు. ఎక్కువగా చదువుకున్నవాడు, ఎక్కువసేపు చదువుకున్నవాడు, ఏకాగ్రతగా చదువుకున్నవాడు మేధావి అయ్యాడే తప్ప పిచ్చోడు అయినట్టు ఎక్కడా మనకు దాఖలాలు లేవు. వాటికి మొదటి నుంచి పిచ్చుంటే పిచ్చోడు అయ్యాడేమో తప్ప చదువుకోవడం వల్ల కాలేదు. గుర్తుపెట్టుకోండి.
అలా పిచ్చి వాళ్ళు అయ్యి ఉంటే మనకి ఇవాళ సైన్స్ ఇంత అభివృద్ధి చెందదు. అంతరిక్షంలో ఇవాళ మన వాళ్ళు ఒక జెండాను ఎగరవేశారు. మరి అలా ఎగరవేసే పరిస్థితి మనకు రాదు కదా. మరి వాళ్ళు ఎంత చదివి ఉంటారు సైంటిస్టులు, వాళ్ళ మెదడుని ఎంత ఉపయోగించి ఉంటారు, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు, ఎంత కింది స్థాయి నుంచి ఆ స్థాయికి వచ్చారు. కాబట్టి చదువు విషయంలో అలా ఆలోచించండి విద్యార్థులు తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేకుండా చదవాలి ఈ రాశి వారి చదువు విషయంలో. కాబట్టి ఆ విధంగా చదువుతూ చక్కటి మార్కులు సంపాదించుకుంటూ ఉండండి, మీకు ఖచ్చితంగా బాగుంటుంది. తల్లిదండ్రులని ఆందోళన పెడుతూ ఉంటారు ఈ రాశి వారు, అది తగ్గించుకోండి. మీరు ఆందోళన పట్టము, మీ తల్లిదండ్రులను ఆందోళన పెట్టడము, లేదా భార్యలని పిల్లల్ని ఆందోళన పెట్టడం చేస్తూ ఉంటారు. ఫిబ్రవరి నెలలో ఆ ఆందోళనలు, ఆ మానసిక ఆలోచనలు తగ్గించుకోండి. తద్వారా మీకు బాగుంటారు. భగవత్ ఆరాధన చేస్తూ ఉండండి. భగవత్ ఆరాధన కూడా మిమ్మల్ని మంచిగా ఉంటుంది. మానసాదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. ఒకవేళ మనకు మానసాదేవి అందుబాటులో లేదు, మాకు దగ్గర గుడి లేదు అంటే ఏ అమ్మవారైనా మానసాదేవి గుర్తుపెట్టుకోండి. ఏ అమ్మవారిని పూజించినా, రామాలయంకి వెళ్తే సీతాదేవి మానసాదేవి, ఇటు పోతే లక్ష్మీదేవి మానసాదేవి, అందరూ ఆమె స్వరూపమే. కాబట్టి ఏ అమ్మవారిని ధ్యానించినా ఆమె మానసాదేవిగా భావించి ధ్యానించండి. ఆ అమ్మవారిని మిమ్మల్ని చక్కటి విజయపదంలో చేకూర్చి చక్కగా ఉంచుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.